ఆకాశం అందంగా ముసిరేసింది. ఆ మబ్బు తెరల్లో నుంచి వేకువకాంత తొంగి తొంగి చూస్తోంది. అందమైన ఈ ప్రకృతి పచ్చగా ప్రభవిస్తూ ఉంది. ఇటువంటి ప్రకృతిలో కూర్చుని వాన కురుస్తుండగా ఈ టీ తాగడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఆరు బయట అందమైన ఈ వానలో ప్రతి నిమిషం విహరిస్తూ ఉంటాను. మన మనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రభాతం ఉదయించినంత ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ధనంలో వెతుక్కుంటారు ఆనందాన్ని, మేడల్లో వెతుక్కుంటారు ఆనందాన్ని, గొప్ప సిరి సంపదల్లో వెతుక్కుంటారు ఆనందాన్ని. కానీ నాకైతే నా కుటుంబంలో ఆనందం ఉంది, ఈ ప్రకృతిలో ఆనందం ఉంది, నాలో ఆనందం ఉంది. ఎందుకంటే నేను పుడుతూనే నాన్న ప్రేమను ఎంతో ఆత్మీయంగా పొందా, తరువాత నా బిడ్డల ప్రేమను కూడా ఎంతో ఆత్మీయంగా పొందుతున్నా. ఇప్పుడు కన్నవారైన మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ ప్రేమను కూడా ఎంతో ఆత్మీయంగా పొందుతున్నా. ఇంతకంటే అదృష్టం స్త్రీకి ఇంకేముంటుంది చెప్పండి? ఇంతకంటే ఆనందం స్త్రీకి ఇంకేముంటుంది చెప్పండి? అందుకే ప్రతి చిన్న విషయానికి ప్రభావితమై ఏ ఒక్కరూ మీ మనస్థితిని పాడు చేసుకుండా అన్ని సమయాల్లో మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఉన్న అనుబంధాలని ప్రేమతో పెనవేసుకుని ప్రతి ఒక్కరి జీవితం ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నా.